నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే వర్షాకాలం ఇంకా స్టార్ట్ అయిపోయింది. చిన్న చిన్నగా వర్షాలు అయితే పడుతున్నాయండి. ఇక్కడ చూడండి, కింద స్క్రోల్ అవుతుంది. ఈ ఈగల్ని చూసారు ఎంత భయంకరంగా ఉన్నాయో. ఇవి ఇంకా ఫుడ్ అంటే ఇవి వ్యర్థ పదార్థాల మీద వాలి మనం తినే ఫుడ్ మీద కూడా వాలుతూ ఉంటాయండి. అలా వాలినప్పుడు ఏంటంటే మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. అలాగే పిల్లలకి లేనిపోని జ్వరాలంటూ అవి అంటూ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండాలండి. మెస్ డోర్స్కి అలాగే కిటికీలకి ఏమున్నా కానీ దోమలు కానీ ఈగలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉండాలంటే మనకి ఒకప్పుడు అంటే డోర్స్ చేయించుకోవాలి అని చెప్పేసి డోర్స్ పెట్టించుకోవడము ఇవన్నీ పెద్ద కథే ఉండేది. కానీ ఇప్పుడైతే మనకి అన్నీ ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి. అంటించడం అన్నమాట. మెస్ దాన్ని అంటించుకోవడము ఆన్లైన్లో మనం పెట్టేసుకుంటే అయిపోతుందండి. అలా ట్రై చేయండి. అలాగే మనకేంటంటే వేప ఆకు ప్రతి ఒక్కరి దగ్గర వేప చెట్టు ఉంటుందండి. ఆ వేప చెట్టు పచ్చి ఆకుని పొగ వేసుకుంటూ ఉంటే ఈగలు దోమలు ఇలాంటివి ఏమీ రావండి. చాలా వరకు అన్నీ కొనుక్కొని వేసుకుంటూ ఉంటారు. కొనుక్కున్నవి ఏవి కూడా మనకి అంతగా ఏమీ పనిచేయవన్నమాట. దాదాపుగా ఈ వేప ఆకు అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి బాగా ఘాటుగా ఉండేది ఉల్లి అలాగే వేప, ఈ రెండింటిని మనం ఎక్కువగా పొగ వేసుకుంటూ ఉండాలండి. పచ్చివే పొగ వస్తాయా అంటే మనం బొగ్గుల మీద వేసిన తర్వాత అది కొద్దిగా మనకి కాలినట్టు అయ్యి అందులోంచి పొగ వస్తుందండి. ఆ పొగకి దోమలు ఈగలు అన్నీ చచ్చిపోతాయి. ఆ వాసన అంత ఘాటుగా ఉంటుందన్నమాట. వీలైతే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వేసుకోండి. అలాగే చిన్నపిల్లలు ఉంటే సాంబ్రాణి, ఈ సాంబ్రాణికి కూడా పొగ వస్తుంది కదా అండి. ఆ పొగకి ఈ వేప ఆకులు ఉంటాయి కదా, అవి కూడా వేయండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. ఓకేనా? బాయ్ అండి.